Hi friends, present Telugu ఇండస్ట్రీలో చెప్పిన డేట్కి ఏ ఒక్క మూవీ రిలీజ్ అవ్వట్లేదు. ఇందులో ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే మన డార్లింగ్ ప్రభాస్ మూవీస్ ఏది చెప్పిన డేట్కి రిలీజ్ అవ్వట్లేదు. బాహుబలితో మొదలు పెడితే ఇప్పటి వరకు రాజాసాబ్ వరకు ఏ మూవీ చెప్పిన డేట్కి రిలీజ్ అవ్వట్లేదు. అదేవిధంగా రాజాసాబ్ అనేది బిఫోర్ సమ్మర్లో రిలీజ్ చేస్తామన్నారు, అప్పుడు కూడా విఎఫ్ఎక్స్ పెండింగ్ అన్నారు, సినిమా కంప్లీట్ అవ్వలేదు, రిలీజ్ చేయలేదు. దాన్ని డిసెంబర్కి వాయిదా వేశారు. ఇప్పుడు డిసెంబర్లో రిలీజ్ చేస్తామని చెప్పారు. అయితే డిసెంబర్లో కూడా ఎందుకు రిలీజ్ చేయలేదు అంటే ఒక సంక్రాంతికి రిలీజ్ చేస్తే ఒక బిగ్ ఫెస్టివల్ కాబట్టి మంచి కలెక్షన్స్ వస్తాయి, అదేవిధంగా మంచి ప్లస్ అవుతుంది, అందుకే సంక్రాంతికి మార్చడం జరిగింది. బయ్యర్ సంక్రాంతికి మార్చమన్నారు అన్న పాయింట్ చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ సంక్రాంతికి మూవీ రిలీజ్ అవ్వట్లేదని, ఈ మూవీని మళ్ళీ వాయిదా వేస్తున్నామని ఒక టాక్ అనేది సోషల్ మీడియాలో వినిపించడం జరుగుతుంది. అయితే ఈ మూవీని ఎందుకు వాయిదా వేస్తున్నారు అనే దానిపైన సోషల్ మీడియా వచ్చే డిస్కషన్ ఏంటంటే, ఈ మూవీలో ఇంకా విఎఫ్ఎక్స్ అనేది కంప్లీట్ అవ్వలేదు, పెండింగ్ ఉంది, అందుకే సంక్రాంతి కూడా ఈ రాజాసాబ్ అనే మూవీ రిలీజ్ అవ్వట్లేదు అని ఒక ప్రచారం జరుగుతూ వస్తుంది. అదేవిధంగా ఈ ప్రచారం చూసి ఫ్యాన్స్ అనే వాళ్ళందరూ చాలా టెన్షన్ పడుతూ వస్తున్నారు. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే ఈ మూవీలో ఫస్ట్ టైం రొమాన్స్ కానీ, అదేవిధంగా హర్రర్ కానీ ఇవన్నీ మిక్స్ చేసి ఫస్ట్ టైం ఈ జోనర్ టచ్ చేసేది ప్రభాస్. అందుకనే ఫ్యాన్స్ ఎంతగానో రాజాసాబ్ మూవీ కోసం ఎదురు చూస్తూ వస్తున్నారు. అయితే ఇలాంటి మూవీ మళ్ళీ వాయిదా పడుతుంది, ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి అనే దానిపైన కూడా ఫ్యాన్స్ అనేవాళ్ళు టెన్షన్ పడుతూ వస్తున్నారు. అయితే ఈ మూవీ గురించి వాయిదా పడుతుంది అనే వార్తలపైన డైరెక్టర్, అదేవిధంగా మనం చూసుకున్నట్టే మూవీ నిర్మాత కూడా స్పందించడం జరిగింది. ఈ మూవీలో ఎలాంటి విఎఫ్ఎక్స్ అనేది పెండింగ్ లేదు, అదేవిధంగా డిసెంబర్ నుంచి ఈ మూవీ సాంగ్స్ అనేది లిరికల్ సాంగ్స్ అనేది రిలీజ్ చేస్తాం, అదేవిధంగా చెప్పిన డేట్కి సంక్రాంతికి ఈ రాజాసాబ్ మూవీ అనేది రిలీజ్ చేస్తాం. అయితే సోషల్ మీడియాలో ఎవరైతే ఫేక్ ప్రచారం చేస్తున్నారో మూవీ వాయిదా పడుతుందని వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పడం కూడా జరుగుతుంది. అంటే ఫ్యాన్స్ అందరూ రెడీగా ఉండండి, సంక్రాంతి కోసం ఒక మంచి మూవీ రాబోతుందని నిర్మాత కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ మూవీ ఎటువంటి వాయిదా లేదు, సంక్రాంతికి వస్తుందని క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ప్రభాస్ ఫ్యాన్స్ కానీ ఈ మూవీ గురించి ఈగర్గా వెయిట్ చేసిన వారు కూడా ఈ మూవీ పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కోసం GK Cine Talks మూవీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.